నమస్కారం, AP top news channel కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడి వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ చేపడుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా సూళ్లూరుపేట టౌన్లో అంగన్వాడీ కార్యకర్తల సమ్మెకి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి జనసేన పార్టీ తరపున మద్దతు తెలిపిన నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్. అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలని ఉయ్యాల ప్రవీణ్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ రాష్ట్రంలో పసిపిల్లల దగ్గర నుండి పండు ముసలి వాళ్ల వరకు అందరూ జగనన్న బాధితేలే అని ఎద్దేవా చేశారు. జనసేన టీడీపీ ప్రభుత్వంలో మీ డిమాండ్లన్నీ పరిష్కరించే విధంగా కృషి చేస్తాం అని అంగన్వాడి వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ సూళ్లూరుపేట వారికి ఉయ్యాల ప్రవీణ్ హామీ ఇచ్చారు.
ఐక్యత వర్ధిల్లాలి, మిత్రపక్షాల ఐక్యత.
సంఘీభావం తెలపనొచ్చిన వాళ్ళందరూ కూడా ఈ రోజు మనము నల్ల రిబ్బన్లతో కళ్ళకు గంతలు కట్టుకొని ఈ ప్రభుత్వానికి కళ్ళు లేవు అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకని అందరూ కూడా ఒకసారి చేతులు ఎత్తండి, దయచేసి అరవద్దు.
అరవబాకండమ్మా, సైలెంట్గా ఉండండి.
నిజంగా నిర్వర్తించాలంటే మీ మీ అసలు సిసలైన నిజాయితీ కలిగిన డిమాండ్ని తీర్చాలంటే అది జనసేన టీడీపీ ప్రభుత్వం వల్లే సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరితో మేము కలిసి వస్తాము, మీ పోరాటానికి మేము సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై హింద్.
సరికొత్త న్యూస్ ఛానల్ దూసుకొస్తోంది.
పేరులాగే సింప్లీ we are independent.
ఏ పార్టీకి కొమ్ము కాయం, ఏ నాయకుడికి గొడుగు పట్టం, ఇక్కడ సామాన్యుడికి పట్టాభిషేకం.
మాదొక కొత్త చూపు, మా చూపు జనం వైపు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు.
మేం జనం వెంటే ఉంటాం. అవును, మేం జనం మాటే వింటాం.
ఇరవై నాలుగు గంటలు నిరంతర వార్తా ప్రవాహం.